సుగాలి ప్రీతి కేసు అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి పవన్ కళ్యాణ్ సార్. పవన్ కళ్యాణ్ సార్ 2017లో ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు కర్నూలుకి వచ్చి ఏం చెప్పారు? మీరంతా ఏం చేశారు? ఏ రాజకీయ నాయకులు, ఇదంతా రాజకీయ నాయకులు చేశారు, ఏ పోలీస్ వాళ్ళది ఏ తప్పు లేదు అని 2 రోజులు మీరు ర్యాలీ చేశారు. చేసి ఆ తల్లికి మీరు ఏం భరోసా ఇచ్చారు? ఇది కంపల్సరిగా ఈ కేసు, ఈ విచారణ జరగాలి. మీరు ఏ పదవి లేనప్పుడే మీరు ఇలా చేసినారు. మరి ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం సార్, మీరు ఎక్కడ ఉన్నారు? ఆడపిల్ల విషయం మీరు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ సుగాలి ప్రీతి కేసు నుంచే మీరు ఈ రోజు one of the main మీరు డిప్యూటీ సీఎం కావడానికి కారణం. కానీ మీరు ఇప్పుడు పట్టించుకోకపోవడం, సిబిఐ కేసు ఇలా అంటే మాకు చాలా ఆశ్చర్యకరమైంది. మీరు ఏదో చేస్తారు అని ఎంతో నమ్మి మహిళలు మీకు ఓటేసి గెలిపించారు. మీరు ఈ కూటమి ప్రభుత్వానికి బ్యాక్ బోన్ లాంటి వారు అని ప్రతి ఒక్కరు నమ్మకం. అలాంటిది మీరు నాకు ఏమీ సంబంధం లేదు, హోంశాఖ మాత్రమే తీసుకుంటే నేను చూపిస్తాను అంటే అది ఎలా సార్? అలా తప్పు. నార్మల్గా ఉన్నప్పుడే మీరు వచ్చి ఏం చెప్పారు ప్రజల ముందర? 2 రోజులు ర్యాలీ చేసి అమ్మాయికి లేకపోతే నేను హ్యూమన్ రైట్స్కి వెళ్తాను, సిబిఐకి వెళ్తాను, అన్ని చోట్లకి వెళ్తానని మీరు చెప్పి ఈ రోజు డిప్యూటీ సీఎం అయిపోయినాక మీరు ఊకనే ఉంటే మేము ఎలా ఊకనే ఉంటాం? ఏ మహిళ మాత్రం ఎవ్వరు మాత్రం ఊకనే ఉండరు. మీరు ఇప్పుడు రాజకీయ నాయకులు అయిపోయారా? మీరు డిప్యూటీ సీఎం రాజకీయ నాయకుడు అయిన మాట మార్చుతున్నారా? ఏంటి ఇది అర్థం? నా ఇంత ఈ కూటమి పాలన మీకు రాగానే ఇన్ని అరాచకాలు ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత రావడానికి కేవలం ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం because of మీ కూటమి ప్రభుత్వం ఉందే కారణమై ఈ మహిళల మీద ఇన్ని అరాచకాలు, చిన్న పిల్లల కాడ నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి ఈ అరాచకాలని మనం నివారించాలంటే ఎలా? మహిళలు భద్రత కోల్పోయారు ఈ కూటమి ప్రభుత్వంలో. కంప్లీట్గా ఈ ప్రభుత్వం the waste అని ఇది ఒప్పుకుంటున్నారు. మీరు మొన్న ఏం చెప్పారు? మా హోంమంత్రి శాఖ నేను తీసుకుంటే ఇంకోలా ఉంటుంది అన్నారు. కానీ ఏంటి సార్, మీరు మామూలుగా ఉన్నప్పుడే ఎన్నో చేశారు. అలాంటిది మీరు డిప్యూటీ సీఎం అయ్యి ఉండి మీరు ఈ మాట అనడం కరెక్టా? కరెక్ట్ కాదు. మీరు మాత్రం గుర్తు పెట్టుకోండి సార్, నాది వేరు, నా శాఖ వేరు, ఆ శాఖ వేరు, ఏ శాఖ వద్దు. మీరు కూడా మీ మాట నమ్మి ప్రజలు చాలా మహిళలు కానీ మీరంటే పిచ్చి, మీరంటే దేవుడని నమ్మి బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు మీరు ఒక కూటమి ప్రభుత్వానికి. అలాంటి వ్యక్తి మీరు ఇప్పుడు సైలెంట్గా ఉండి ఆ సిబిఐ కేసు క్లోజ్ అంటే ఎలా సార్? ఎవరు నమ్మేది సార్? ఒక కుంటుకుంటూ వచ్చి మహిళను మీరు ఎంతో ధైర్యవంతుడు, మీరు ఏదో సాధిస్తారు, ఏదో చేస్తారు, ప్రతి పొలిటీషియన్ కాడికి వెళ్తే నాకు ఏది లేదని మీ మీద నమ్మకంతో వచ్చి ఆ రోజు మీరు ఏం భరోసా ఇచ్చారు? మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యి మీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఏమి ఇచ్చిందంటున్నా నేను. ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. ఏది ఆ అమ్మాయికి మీరు ఆ అమ్మాయి నుంచి మీరు ఒక ఇప్పుడు డిప్యూటీ సీఎం కావడానికి ఒక మేజర్ రీజన్ ఆ అమ్మాయి ఎవరు? ప్రీతి.
అది జగన్మోహన్ రెడ్డి సార్ మనకి సీఎం అయిన తర్వాత కర్నూలుకి వచ్చినప్పుడు కలిసినప్పుడు తను ఏం మాట్లాడారు? తనకి బాధపడకుండా తనకి సహాయం చేశారు. ఒక అమౌంట్ విషయం కానీ, ల్యాండ్ విషయం కానీ, తన హస్బెండ్కి రాజు నాయక్ ఆయనకి జాబ్ కానీ ప్రతిదీ తను ఇచ్చారు. కేవలం తాత్కాలికమే, అమ్మాయిని తిరిగి ఇకపోయినా కేవలం తన కుటుంబానికి భరోసా మాత్రమే ఇచ్చారు. కానీ మీరేమి ఇచ్చారు సార్? మీరు మీ ప్రభుత్వంలో ఏమి లేదు, సిబిఐ లేదు అంటే ఎలా? ప్రతి మహిళ చాలా విచారణ బాధపడుతుంది. ఇలా మీరు చేయడం ఏ మాత్రం కరెక్ట్ కాదు. నేను స్పెషల్లీ పవన్ కళ్యాణ్ సార్ మాత్రమే అడుగుతున్నా, ఎందుకంటే ఈ విషయం మీరు మాత్రమే మాకు చాలా విధానంగా గుర్తొస్తారు. కర్నూలుకి వచ్చినప్పుడు మీరు మీటింగ్ మీరంతా చూడడం నేను ఆ రోజు నేను కళ్ళారా చూశాను. అలాంటిది మీరు ఏదో చేస్తారు, ఏమో సాధిస్తారు, ఏమో చేస్తారని మీరు ఇప్పుడు ఇంత సైలెంట్గా ఉంటే ఈ మహిళలు చాలా బాధపడుతున్నారు సార్. మీరు మాత్రం ముందుకు రావాలి. డిప్యూటీ సీఎం మీరు కూటమి ప్రభుత్వంలో ఉండి నేను సైలెంట్గా ఉన్నాను అంటే అది ఎవ్వరు మాత్రం మహిళలు ఏది ఒప్పుకోరు. మీరు రావాలి, మీరు ఏది చేయాలి, రిఓపెన్ చేసి వాళ్ళకి శిక్ష పడేటట్లు మీరు చేయాలి. మీరు చెయ్యకపోతే ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉండి మీరు డిప్యూటీ సీఎం అయ్యి కూడా వృధా sir. This is okay sir.